Hi hello welcome back to Tejus Kitchen and Vlogs. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి కూల్ కూల్ sugarless పాల ఐస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూద్దాము. కానీ అంతకంటే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. దీనికోసం ముందుగా ఒక ప్యాన్లో ఒక కప్ వరకు మిల్క్ పౌడర్ తీసుకోండి. ఒక కప్పుకి ఒక కప్పు పాలను తీసుకోండి. ఇందులోకి ఒక హాఫ్ కప్ బ్రౌన్ షుగర్ వేసుకోండి. మీకు బ్రౌన్ షుగర్ వద్దు అనుకుంటే బెల్లం కానీ షుగర్ కానీ వేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా వెనీలా ఎసెన్స్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా వేసుకొని దీన్ని ఉండలేకుండా బాగా ఇలా మిక్స్ చేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ పైన పెట్టుకోకుండా ప్యాన్లో వేసుకొని ఇలా ఒక్కసారి బాగా బీట్ చేసుకోండి. ఇలా బీట్ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ని స్టవ్ పైన పెట్టేసుకొని బాగా కలుపుతూ ఉండాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కలపడం మాత్రం ఆపొద్దు, కలిపితే కనుక ఉండలు ఫామ్ అయిపోతాయి. ఇలా కలుపుతూ ఉంటే మనకి ఈ మిక్చర్ అనేది థిక్గా ఫామ్ అవుతుంది. ఇలా థిక్ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు బాగా మిక్స్ చేస్తూ లో ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో వచ్చినప్పుడు స్టవ్ అనేది ఆపేయండి. ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా చల్లారాక ఇలా మనకి గట్టిగా అవుతుంది. దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు పాలని యాడ్ చేసుకొని దీన్ని బాగా బ్లెండ్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల మనకి ఐస్ క్రీమ్ టెక్స్చర్ ఎలా కావాలో ఇలా స్మూత్గా ఫామ్ అవుతుంది. ఇప్పుడు వీటిని ఐస్ క్రీమ్ మోల్డ్స్లోకి షిఫ్ట్ చేసుకోవడమే. ఈ ప్రాసెస్ అంతా చేసేటప్పుడే అసలు స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఫ్లేవర్ కూడా వెనీలా ఎసెన్స్ వేసాం కాబట్టి అచ్చం మన వెనీలా ఐస్ క్రీమ్ చిన్నప్పుడు తినేవాళ్ళం కదా పాలైస్, అలా వస్తుందన్నమాట స్మెల్. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. కుల్ఫీకి అసలు తగ్గేదే లే అన్నలా ఉందన్నమాట. ఏ డ్రై ఫ్రూట్స్ వేయకపోయినా ఏది వేయకపోయినా ప్లెయిన్ పాలైస్ లాగా చాలా చాలా బాగుంది. ఇలా ఐస్ క్రీమ్ మోల్డ్స్లోకి షిఫ్ట్ చేసుకొని వీటిని నైట్ అంతా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని సర్వ్ చేసుకోవడమే. నెక్స్ట్ డే చూస్తే మనకి పాలైస్ అనేది రెడీ అయిపోయినట్టే. sugarless పాలైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం.